Mahesh Babu గారి వారణాసి సినిమా రిలీజ్కి ముందే పాన్ ఇండియన్ ప్రొడ్యూసర్స్ ఇప్పుడు అందరూ కూడా మహేష్ బాబు గారి డేట్స్ కోసం క్యూ కడుతున్నట్టుగా ఇండస్ట్రీ వర్గాల్లో ఒక టాక్ వినిపిస్తుంది. ఏకంగా రెండు భారీ ప్రొడక్షన్ హౌసెస్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని మన మహేష్ బాబు గారి డేట్స్ కోసం విశ్వ ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి వారణాసి తర్వాత మహేష్ బాబు గారి లైనప్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, మరి ఏ ప్రొడక్షన్ హౌస్ ఆయన డేట్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి, దీనికి సంబంధించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు మహేష్ బాబు గారి అప్కమింగ్ ఫిలిం రాజమౌళి గారితో చేస్తున్న వారణాసి సినిమా మీద ఎటువంటి అంచనాలు ఉన్నాయో మనందరికీ తెలిసిందే. వరల్డ్ వైడ్గా ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ రేంజ్లో ఈ సినిమాని తీసుకెళ్లేందుకు అటు రాజమౌళి గారు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సినిమా మొదటి నుంచి కూడా, అంటే ఇంకా రిలీజ్కు 1 ఇయర్ కంటే ఎక్కువ టైం ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా ప్రమోషన్స్ ఏ రేంజ్లో చేస్తున్నారో చూస్తున్నాం. గ్లిమ్స్ రిలీజ్ చేయడం కోసం రామోజీ ఫిలిం సిటీలోని ఒక భారీ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత జేమ్స్ కెమెరాన్తో ఇంటర్వ్యూ టైంలో ఈ సినిమాకు సంబంధించి చర్చ రావడం చూసాం. అలాగే కొన్ని ఒక ఇంగ్లీష్లో ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం, హిందీలో ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం, ఇలా ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ అయితే సైమంటేనియస్గా ఈ ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు. అంటే షూటింగ్ ఒకవైపు జరుగుతుంది, మరోవైపు ప్రమోషన్స్ కూడా అప్పుడే మొదలుపెట్టేసి కంటిన్యూ చేయడం చూస్తున్నాం. అలా ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎప్పటికప్పుడు పెంచుతూ పోతూ ఉన్నారు. దాన్ని ఏమాత్రం కూడా తగ్గించట్లేదు. ఆడియన్స్ ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసేలా అయితే ఆ మూవీ టీం ఈ సినిమా పట్ల అటువంటి మొత్తం కూడా వాళ్ళు చేసిన ప్రమోషన్స్ అభిమానులు అలా కలగజేస్తుంది. మరి సినిమా ఆల్రెడీ డేట్ అనౌన్స్ చేశారు. 2027 ఏప్రిల్ 7న ఈ సినిమా రిలీజ్కు సిద్ధమైపోతుందని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇలా మహేష్ బాబు గారు ఈ వారణాసి పైన చేస్తున్న ఈ సినిమా సంబంధించి ఈ సినిమా రిజల్ట్స్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రాజమౌళి గారి సినిమాలు ఏ రేంజ్ సక్సెస్ సాధించే ఒకదాన్ని మించి ఒకదాన్ని, ఇప్పుడు వీటన్నిటిని మించి వారణాసి సినిమా ఉండబోతుందన్న అభిప్రాయాలే ఇప్పటి వరకు అయితే ఉన్నాయి. అయితే వారణాసి సినిమా తర్వాత మహేష్ బాబు గారి రేంజ్లో పెరిగిపోతుంటుంది. వరల్డ్ వైడ్గా ఆయన పాపులారిటీ ఇంకా పెరగడం మనం చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయన తర్వాత సినిమాలు ప్లాన్ చేసుకుంటారని, ఆయన దగ్గరికి వచ్చే నిర్మాతలు కూడా ఆయన వారణాసి తర్వాత ఆయన పెరిగిన మార్కెట్ను దృష్టిలో ఉంచుకొని ఆయనతో సినిమాలు చేస్తారని ఆ రకంగానే స్క్రిప్ట్ను కూడా సిద్ధం చేసుకుంటున్నారని తెలుస్తుంది. అందులో ముఖ్యంగా ఇప్పుడు వారణాసి తర్వాత ఆయన డేట్స్ కోసం ఆయనతో సినిమా చేసేందుకు కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ అయితే భారీగా ప్రయత్నాలు చేస్తున్నాయి. అందులో ముందు వరుసలో ఉండేది మాత్రం మైత్రి మూవీ మేకర్స్. సో వాళ్ళు ఆల్రెడీ ఈసారి ఎటువంటి సినిమాలు వాళ్ళు టేకప్ చేస్తూ వస్తున్నారో మనం చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళ చేతుల్లో కూడా భారీ ప్రాజెక్ట్సే ఉన్నాయి. అటు ప్రభాస్ గారి ఫౌజీ కావచ్చు, లేదంటే జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రశాంత్ నీల్ గారితో చేస్తున్న డ్రాగన్ కావచ్చు, ఇలా భారీ భారీ సినిమాలే వాళ్ళ చేతుల్లో అయితే ఉన్నాయి. సో అటువంటి లైనప్ కలిగిన మైత్రి మూవీ మేకర్స్ ఇప్పుడు మహేష్ బాబు గారితో కూడా డేట్స్ కోసం అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇక ఆ తర్వాత పోతే హోంబులే ఫిలిమ్స్ అలాగే సన్ పిక్చర్స్ వీళ్ళు కూడా మహేష్ బాబు గారి డేట్స్ కోసం ట్రై చేస్తున్నారని ఆల్రెడీ ఒక మీటింగ్ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళు ఆల్రెడీ ఎంత పెద్ద సినిమాలు చేస్తారో మనం చూసాం. హోంబులే ఫిలిమ్స్ వాళ్ళ సినిమాలు సలార్ కావచ్చు, కేజీఎఫ్ కావచ్చు, కేజీఎఫ్ 2 కావచ్చు, ఇలా పెద్ద పెద్ద సినిమాలే వాళ్ళు చేసిన హిస్టరీ వాళ్ళకు ఉంది. అలాగే మహావతార్ నరసింహ కూడా వాళ్ళే తీసుకొచ్చారు. ఆ తర్వాత సన్ పిక్చర్స్ ఇప్పుడు అల్లు అర్జున్ గారితో ఒక భారీ ప్రాజెక్ట్స్ కూడా చేస్తున్నారు, మనకు తెలిసిందే అట్లీ డైరెక్షన్లు. అలాగే అంతకుముందు కూలీ, ఇలా చాలా పెద్ద పెద్ద సినిమాలు వాళ్ళు తీసుకొచ్చారు. అలాంటి ఈ రెండు ప్రొడక్షన్ హౌసెస్ కలిసి ఇప్పుడు మహేష్ బాబు గారితో ఒక సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని కూడా వినిపిస్తుంది. సో ఆ నేపథ్యంలో వీళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారని, ఎలా ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా మహేష్ బాబు గారి డేట్స్ కోసం ట్రై చేయాలని చెప్పేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ సినిమాకి సంబంధించి అంటే వారణాసి తర్వాత మహేష్ బాబు గారి రేంజ్ను దృష్టిలో ఉంచుకొని ఇప్పటి నుంచి ఆ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఇది ఎలాగైనా వారణాసిని మించి ఆ సినిమా ఉండేందుకు అటువంటి ఒక స్క్రిప్ట్నే సిద్ధం చేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మరి మహేష్ బాబు గారు మైత్రి మూవీ మేకర్స్కి ఇస్తారా లేదంటే హోంబులే సన్ పిక్చర్స్ వీళ్ళకి ఇస్తారా అనేది ఒక క్యూరియాసిటీ అయితే అటు అభిమానుల్లోనూ అటు సినీ వర్గాల్లోనూ అయితే ఉంది. సో ఏదేమైనా ఇప్పుడు మహేష్ బాబు గారి డేట్స్ కోసం అయితే ఈ విధంగా భారీ ప్రొడక్షన్ హౌసెస్ ప్రయత్నాలు చేయడం అనేది అదైతే మనం చూస్తూ ఉన్నాం. సో మరి మహేష్ బాబు గారు ఎవరితో చేస్తారనేది మనం వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఉన్నప్పటికీ, సో ఆయన తర్వాత వారణాసి తర్వాత ఆయన దగ్గర నుంచి వచ్చే సినిమాలు మాత్రం భారీ రేంజ్లోనే ఉంటాయని మాత్రం ఇప్పటికే మనకు స్పష్టమవుతుంది. సో ఒక పక్క వారణాసి ఇంకా పూర్తి కాలేదు, ఆ షూటింగ్ 50% మాత్రమే కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి రాజమౌళి గారు చెప్పారు. సో 50% ఇంకా తొందరలోనే కంప్లీట్ చేసి ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ VFX ఈ పనులపైన మేము బిజీ అవుతామని చెప్పేసి ఆయన అప్డేట్ కూడా ఇచ్చేశారు. సో అటువంటి టైంలో ఇప్పుడు మహేష్ బాబు గారి తో సినిమాల కోసం అని చెప్పేసి ఈ విధంగా ప్రయత్నాలు అయితే మొదలు పెట్టేశారు. మరి మహేష్ బాబు గారు ఎవరికి ఇస్తారు, ఎవరితో చేస్తారనేది వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఉంది. కానీ వచ్చే సినిమాలు మాత్రం చాలా భారీ స్థాయిలో ఉండబోతున్నాయని మాత్రం మనకు స్పష్టమైపోతుంది. సో మరి వారణాసిని మించి ఆ సినిమాలు తీస్తారు, తీయాలి అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్న నేపథ్యంలో ఎలాంటి స్క్రిప్ట్స్ని సెలెక్ట్ చేసుకుంటారు, ఎటువంటి స్టోరీస్తో వస్తారన్న ఒక క్యూరియాసిటీ కూడా అందరిలో అయితే ఉంది. మరి చూడాలి, వారణాసి తర్వాత మహేష్ బాబు గారు తన సినిమాలు ఎవరితో అనౌన్స్ చేస్తారో, అవి ఏ రేంజ్లో ఉండబోతున్నాయి అనేది ఒక సస్పెన్స్ అలాగే ఉంటుంది. మరి తొందరలో మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈవెన్ ఇటు సన్ పిక్చర్స్ అండ్ హోంబులే వీళ్ళు కూడా ఒక మీటింగ్ పెట్టి దీనికి సంబంధించి ఏమన్నా అప్డేట్ ఇస్తారేమో చూడాలి. మరి మైత్రి మూవీ మేకర్స్ కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఈ మధ్యకాలంలో వాళ్ళు చాలా మంచి సినిమాలు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఓకే చెప్తూ తీసుకురావడం చూస్తున్నాం. ఆ నేపథ్యంలో వాళ్ళకి ఇస్తారా, వాళ్ళు ఎటువంటి స్క్రిప్ట్స్తో, వాళ్ళు ఏ డైరెక్టర్స్తో వస్తారో కూడా చూడాలి. ఇప్పుడు రాజమౌళి గారు ఇండియాలో ఉన్న ఒక టాప్ డైరెక్టర్, సో వరల్డ్ వైడ్గా ఆయనకి పాపులారిటీ ఉంది. మరి మహేష్ బాబు గారు ఆ తర్వాత, రాజమౌళి గారి తర్వాత ఇంకా ఇప్పుడు అయితే హోంబులే లేకుంటే సన్ పిక్చర్స్ వాళ్ళతో తీస్తే వాళ్ళు ఏ డైరెక్టర్ని ముందుకు తీసుకొస్తారో చూడాలి, లేకుంటే మైత్రి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏ డైరెక్టర్ని ముందుకు తీసుకొస్తారో చూడాలి. ఆ మధ్య కాలంలో మనకు సందీప్ రెడ్డి వంగ గారి పేరు బలంగా వినిపించింది. సో ఆయనే మహేష్ బాబు గారితో సినిమా చేయబోతున్నారు ఆఫ్టర్ వారణాసి అని చెప్పేసి ఒక టాక్ వచ్చింది. ఇది ఆయన అభిమానులకైతే తెగ నచ్చేసింది. ఎందుకంటే ఈ కాంబినేషన్ సెట్ అయితే మాత్రం భారీగా ఉంటుంది, వారణాసి రేంజ్లో ట్రై చేయొచ్చు ఈ కాంబినేషన్లో అని చెప్పేసి అభిప్రాయాలు కూడా వచ్చాయి. మరి మైత్రి వాళ్ళు ఏమన్నా సందీప్ రెడ్డి వంగ గారిని అప్రోచ్ అయ్యి మహేష్ బాబు గారితో సినిమా తీసేందుకు ప్రయత్నాలు చేస్తారో చూడాలి. అంటే ఆయన కూడా ఫుల్ బిజీగా ఉన్నారు.